కేంద్రంలో కొత్త మంత్రులకి పోర్ట్ఫోలియోలు ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల నుంచి 5 మంత్రులు ఉన్నారు. వీళ్ళకి ఇచ్చిన శాఖలు మరీ ప్రాధాన్యమైనవి కాదు, అలాగని మరీ అప్రాధాన్య శాఖలు కూడా కాదు. తెలంగాణ నుంచి కేబినెట్ మంత్రిగా ఉన్న జి కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ ఇచ్చారు. బొగ్గు గనుల సెక్టర్ మన ఆర్థిక వ్యవస్థకి చాలా కీలకం. అందులోనూ ఆ సెక్టర్ను ఆధునీకరించాలని చెప్పి ఇప్పుడు కేంద్రం తలపెట్టింది. ఈ నేపథ్యంలో మరి కిషన్ రెడ్డికి చాలా బాధ్యతలు ఉంటాయి ఆ మినిస్ట్రీలో. ఆంధ్ర నుంచి క్యాబినెట్ ర్యాంక్ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ ఇచ్చారు. ఈయన గురించి గతంలో ఒక వీడియోలో మాట్లాడుతూ నేను యంగెస్ట్ క్యాబినెట్ మినిస్టర్ సెంటర్లో అని చెప్పాను. దాని మీద చాలామంది కామెంట్స్లో ఏమని చెప్పారంటే, శైలజా కుమారి యాక్చువల్గా యంగెస్ట్ మినిస్టరు కేంద్రంలో అని రాశారు. వారు చెప్పింది కొంతవరకు నిజం. ఎందుకంటే శైలజా గారు 30 ఏళ్ల వయసులోనే కేంద్ర మంత్రివర్గంలో మంత్రిగా చేరారు. అది కాంగ్రెస్ మంత్రివర్గం. అయితే ఒక తేడా ఏమిటంటే, అప్పుడు శైలజా కుమార్ గారు సహాయ మంత్రిగా, మినిస్టర్ ఆఫ్ స్టేట్గా కేంద్రంలో చేరారు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు క్యాబినెట్ ర్యాంక్ మినిస్టర్గా చేరారు. దాంతోపాటు మోడీ గారి ఈ 3 ప్రభుత్వాల్లో యంగెస్ట్ క్యాబినెట్ మినిస్టర్ కూడా ఆయనే. ఇంకో విశేషం ఏంటంటే, గతంలో మోడీ ప్రభుత్వంలో టీడీపీ తరఫున అశోక్ గజపతిరాజు గారు కూడా ఇదే శాఖను నిర్వహించారు. ఈ శాఖ చేతిలో ఉండటం వల్ల భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుని త్వరగా పూర్తి చేయడానికి అవకాశం కలుగుతుంది అని టీడీపీ ప్రభుత్వం భావిస్తోంది. ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తయితే ఉత్తరాంధ్ర ఆర్థిక కార్యకలాపాలు ఇంకా ఊపందుకుంటాయి. విజయవాడ ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ నిర్మాణం కూడా వైసీపీ ప్రభుత్వంలో ముందుకు సాగల. రామ్మోహన్ నాయుడు రాకతోటి ఆ పనులు కూడా పుంజుకుంటాయి అనేది ఆశ. ఇక సహాయ మంత్రి హోదాలో తెలంగాణకు చెందినటువంటి బండి సంజయ్ కుమార్కి హోంశాఖ దక్కింది. హోంశాఖకి చాలా ప్రాధాన్యం ఉంది. ఎందుకంటే సిబిఐ కూడా ఈ శాఖ కిందే పనిచేస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ శాఖ. అయితే అమిత్ షా హోంమంత్రిగా ఉన్నారు ఈ శాఖకి క్యాబినెట్ ర్యాంక్లో. కాబట్టి సహాయ మంత్రి ఎంతవరకు ఈ శాఖలో తన ప్రభావాన్ని చూపగలరు అనేది ప్రశ్న. ఇక ఆంధ్రాకి చెందిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్కి గ్రామీణాభివృద్ధి శాఖతో పాటు కమ్యూనికేషన్ శాఖ కూడా ఇచ్చారు. రెండు శాఖలు ప్రాధాన్యం ఉన్నవే. రూరల్ డెవలప్మెంట్ శాఖలో నిధులు కూడా బాగా ఉంటాయి. అయితే ఆ శాఖకి క్యాబినెట్ మంత్రిగా సీనియర్ నాయకుడు శివరాజ్ సింగ్ చౌహాన్ ఉన్నారు. అట్లాగే కమ్యూనికేషన్ శాఖకి మాధవరావు సింధియా క్యాబినెట్ ర్యాంక్ మంత్రిగా ఉన్నారు. వీళ్ళిద్దరినీ మెప్పించగలిగితేనే సహాయ మంత్రిగా డాక్టర్ చంద్రశేఖర్ ఏదైనా సాధించగలరు. ఆంధ్ర నుంచి మరొక సహాయ మంత్రి పదవి బీజేపీ తరఫున భూపతిరాజు శ్రీనివాసవర్మకు వచ్చింది. మంచి శాఖే వచ్చింది. భారీ పరిశ్రమలు, ఉక్కు పరిశ్రమ, వీటికి సహాయ మంత్రిగా ఆయన ఉంటారు. ఆయన బాస్ క్యాబినెట్ మంత్రి హెచ్డి కుమారస్వామి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఉత్తరాంధ్రలో అట్లాగే మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఒక పెద్ద ఇష్యూ.
మోడీ ప్రభుత్వం విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయాలని చెప్పి చాలా కృత నిశ్చయంతో ఉంది. ఈ నేపథ్యంలో ఈ అంశాన్ని నర్సాపురం నుంచి ఎన్నికైనటువంటి శ్రీనివాసవర్మ గారు ఏ విధంగా పరిష్కరిస్తారు, ఏ విధంగా రాష్ట్ర ప్రజలను సంతృప్తిపరుస్తారు అనేది చూడాలి. 2014 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్కి కేంద్రంలో ఒక్క మంత్రి పదవి కూడా లేదు. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి ఇప్పుడు 3 మంత్రి పదవులు దక్కాయి కాబట్టి దీనివల్ల ఎంతో కొంత ప్రయోజనం చేకూరాలి రాష్ట్రానికి అని జనంలో బలమైన కోరిక ఉంది. అలాగే తెలంగాణలో కూడా 2019-24 మధ్య కిషన్ రెడ్డి ఒక్కరే మంత్రి, ఇప్పుడు ఇద్దరు మంత్రులు, రెండూ కీలక శాఖలే. సో తెలుగు రాష్ట్రాలకి ఈ పదవుల వల్ల ఎంతో కొంత లబ్ధి చేకూరాలి అనేది రెండు రాష్ట్రాల ప్రజల యొక్క ఆకాంక్ష.